ఇంట్లో చాలామంది ఈ నియమాన్ని పాటించాలి. కొంతమంది ఈ నియమాన్ని చాలామంది కుటుంబ సభ్యులు పాటించరు. ఈ నియమం ఏమిటంటే ఇంట్లో ఇలాంటి శబ్దాలు పలకూడదు. మొట్టమొదటిగా ఏమిటంటే దరిద్రము అనేటువంటి మాటను ఇంట్లో ఎవ్వరు కూడా పలకూడదు. మన ఒన్ మన నోట్లో నుంచి ఆ దరిద్రము అన్న నెగిటివ్ వర్డ్ రాకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. రెండవది చావు. చావు అన్న మాట ఇంట్లో ఎక్కువగా పలకకూడదు. ఏదైనా ఒక సందర్భంలో ఎవరో చనిపోయారు అనేది ఉన్నప్పుడు మాత్రమే అనాలి తప్ప నాకు చావు వస్తలేదు, నిన్ను చంపుతా, నీకు చావ కొడతా, నిన్ను చచ్చేదాకా కొడతాను అన్న ఈ వర్డ్ అస్సలు వాడకూడదు. ఇంకోటి, ఇంట్లో ఎప్పుడు కూడా గట్టిగా శబ్దములు చేస్తూ అరవకూడదు. ఎప్పుడైతే ఏ ఇంట్లో అయితే గనక అరుపులు పెద్దగా ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీ